హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ 5 రూపీ కాయిన్సే. వీటి మీద కొన్ని చిహ్నాలు ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. 5 rupee coin. పురాతనమైన టెంపుల్. 5 రూపీ కాయిన్. 1953 నుంచి 2012 వరకు ముద్రించిన కాయిన్. మాతా వైష్ణవి కాయిన్ ఫ్రెండ్స్. ఇవి 10 రూపీ, 5 రూపీ కాయిన్లు ఎక్కువ ముద్రించారు. 1910 నుంచి 2009 వరకు ముద్రించారు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.